ఇంతమంది మాతో నిలవడానికి ముందుకొచ్చిన పసుపట్ల పాలెం మళ్ళీ గుడ్లవల్లేరు మండలం ప్రజలందరికీ తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తలు అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మీ మొహంలో కసి కనబడుతుంది. ఈ ప్రభుత్వం మీద విసిగిపోయి ఉన్నారు. మన ఈ ఎమ్మెల్యే మీద అయితే అసలు చిరాకు పడే పరిస్థితిలో ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున మహిళలు కానీ, ఇంత పెద్ద ఎత్తున యువత కానీ, ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రజలందరూ ఇక్కడ ముందుకొచ్చి మన మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు మీకందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ప్రభుత్వం గురించి మీకు అందరికీ తెలిసిందే. ఇది ఎవరికి ప్రభుత్వం ఎలా నడపాలో తెలియదు, ప్రభుత్వం అంటే ఏంటో తెలియదు. ఒకే ఒక స్వార్థంతో ఇక్కడ నడుస్తూ ఉంటది. వాళ్ళకి మన తన కూడా తెలియదు. వాళ్ళకి కావాల్సిందల్లా ఆ ఇద్దరు ముగ్గురు వాళ్ళు వెనకేసుకుంటాం, కొట్టుకు తింటమే. ఇప్పుడు సొంత చెల్లె చెబుతుంది, ఈ ప్రభుత్వం ఒకే ఒక విధానం మీద నడుస్తుంది. ఏదైనా కానీ అవినీతి చేసి దానిలో ఎంతో కొంత సంపాదించాలి అనే ప్రతి అదే ఒక్క దాని మీద నడుస్తుంది. ప్రజలు బాధలు పట్టవు, రైతులు బాధలు పట్టవు, టీచర్లు బాధలు పట్టవు, ఈ ఉద్యోగులు బాధలు పట్టవు, ఆశా వర్కర్లు బాధలు పట్టవు, అంగన్వాడీ బాధలు పట్టవు. ఎవరిని చూసుకున్నా కానీ వాళ్ళకి అనవసరం, మిగతా వాళ్ళ ఎవరికి అవసరం లేదు. వాళ్ళ బొక్కసలు నిండటం, వాళ్ళ పొట్ట నిండటం ఒకటే చూసుకుంటా ఉన్నారు. అదే రకంగా ఇక్కడ మన ఎమ్మెల్యే కూడా చేస్తానే ఉన్నారు. మీకు అందరికీ తెలుసు, ఒక ఎమ్మెల్యే చేయాల్సిన పనులు విధులు ఏంటో కూడా తెలియకుండా నడుస్తా ఉన్నారు. ఒక ఎమ్మెల్యే ఏం చేయాలి? రైతులకు ఏం కావాలో తెలుసుకోవాలి, ఉద్యోగులకు ఏం కావాలో తెలుసుకోవాలి, రోడ్లు కావాలో తెలుసుకోవాలి. ఇవన్నీ మానేసి ఎంతసేపు ఎక్కడ మట్టి దొరుకుద్దా అక్కడ మట్టి దొవ్వేద్దాం, ఎక్కడ ఇసుక దొరుకుద్దా అక్కడ ఇసుక దొవ్వేద్దాం, ఎక్కడ కుదురుతుందా పేకాట అక్కడ పేకాట పెట్టేద్దాం, క్లబ్బులు పెట్టేద్దాం. ఇలాంటి వాటి మీద తప్పితే వేరే ఆలోచన అనేది లేకుండా నడుస్తా ఉన్నారు. ఇవన్నీ పోయి ఇప్పుడు కొత్తగా మంత్రి అయ్యి పెద్ద పెద్ద పోస్ట్ వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తాడో అనుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేస్తాడో మీకు మీకు అందరికీ తెలుసు. భూ కబ్జాలు కూడా మొదలెట్టారు. ఎన్నెన్ని కబ్జాలు చేశారు మీకు అందరికీ అన్ని ముందుకు ముందు బయటపడతాం. మా దగ్గర ప్రతి చిట్టా ఉంది, ప్రతి సెట్ మనం వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి లాక్కుంటాం, కబ్జాలు చేసిన ప్రతి ఒక్కదాన్ని అని చెప్పి తెలియజేస్తాను. మనం ఇలాంటి మనిషిని ఎందుకు ఎన్నుకున్నామా అని చెప్పేసి మనం బాధపడే టైం వచ్చింది. బాధపడతానే ఉన్నారు. మీ అందరి మనసులో ఒకటే కోరిక మిగులుతుంది, ఈ రెండు నెలలు ఎప్పుడైపోద్దా, తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎప్పుడు తెచ్చుకుందామా అని. అవునా కదా?
టైం దగ్గరికి వచ్చిన రెండే రెండు నెలలు పసుపట్ల పాలెం పసుపెక్కరా రెడీ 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 అవుదాం అందరూ. మనకి ఇప్పుడు కావాల్సింది ఎంత మెజారిటీ తీసుకొద్దామనేది. ఇందాక సోదరుడు చెప్పారు, ఎనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎనిమిది వందల యాభై యాభై ఓట్లు మన తెలుగుదేశం పడతాయి. అవునా? మీరందరూ అడుగుతారా? అలా చేస్తే అదే రకంగా నాకు కావాల్సింది ఏంటంటే చంద్రబాబు గారు అఖండ మెజారిటీ గెలవబోతున్నారు. నూట యాభై వస్తాయో నూట అరవై వస్తాయో తెలియదు. సీట్లు అన్ని సీట్లు మంది కూడా ఒక సీట్ లాగా అవ్వకూడదు. మనం కూడా అద్భుతమైన మెజారిటీ చేసి మనకు కావాల్సిన తెచ్చుకుని ఆయన ఇంటి ముందు కొడుకునైనా కానీ మనకు కావాల్సిన ప్రతిదీ సాధించుకొస్తాము. తప్పకుండా చరిత్ర మారిపోద్ది. గుడివాడ ఇరవై సంవత్సరాల నుంచి మిస్ అయిన అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాలతో కూడా కలిపి ఈ ఐదేళ్లలో ఇరవై ఐదు ఏళ్ల అభివృద్ధి మనం సాధించుకోవాలి. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగే కొన్ని విషయాలు చెప్తాను కానీ రేపు మే నెలలో మన కాలువలు పూడికలు తెచ్చుకుంటాం. మీకు మీకు తెలుసు, ఎంత బాధపడ్డారు అందరూ రైతులు ఇక్కడ. రెండు సార్లు పంటలు మిగిలిపోయింది. ఎందుకంటే ఒకే ఒకటి కాలువల మెయింటెనెన్స్ లేక. కాలువ మెయింటెనెన్స్ ఎప్పుడు చేయాలి? వానలు పడక ముందు చేయాలి. ఎలా కదా? వానలు పడ్డాక వీళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి బాగా చేస్తా ఉంటే ఆనంద బాగా చేస్తారు, ఏం చేస్తారు? చాలా తప్పది. అది ముందే చేద్దాం, మనం ముందే మేల్కొందాం. మరి ఇలా ప్రతి విషయంలో మనం ముందు జాగ్రత్త పడి ముందు రోడ్లు వేసుకుని మనకు కావాల్సిన, చాలా మంది మిత్రులు ఇల్లు కోల్పోయారు, ఇల్లు లేవని బాధపడుతున్నారు, పెన్షన్ పోయినాయంట. మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? వీళ్ళకి సంపాదించే అవకాశం లేదు, అందుకని పెన్షన్ ఇస్తున్నామని చెప్పి మాయ చెప్పి రకరకాలుగా పెన్షన్ రాకుండా చేయటం. మీకు రెండు వందలు వచ్చే కరెంటు బిల్లు ఇప్పుడు ఎంత వస్తుంది? ఐదు వందలు ఆరు వందలు వస్తుంది. పన్నెండు వందలు కూడా వచ్చిందంట. పన్నెండు వందలు వస్తే నువ్వు బాగా ధనవంతుడు అయిపోయావు. ఎవరండి చెప్పేది? పన్నెండు వందలు కట్టలేక మనం చేస్తుంటే నువ్వు ధనవంతుడు అయిపోయావని చెప్పి నీకు పింఛన్ తీసేస్తారా? ఇదెక్కడ న్యాయం? ఏది చూడండి, ఇలాంటి దుర్మార్గాలు పెరిగిపోయి పరమ దరిద్రంగా తయారైంది. చేత కాకపోతే చేత కాదని చెప్పు, అంతేగాని మన జీవితాలు అలాగే ఉంటే సడన్ గా నువ్వు ధనవంతుడు ఎట్లయిపోతావా? ఏ రకంగా అవుతావు? మన దగ్గర వచ్చేదేం పెరిగిందా? పెరగదా? కరెంటు బిల్లు పెరిగిందంటే మన ఖర్చులు పెరిగినాయి.
ఖర్చులు పెరిగితే మన ధనవంతులు అవుతాం. నువ్వే పెంచుతావు కరెంట్ బిల్లు, నువ్వే ధనవంతుడు డిక్లేర్ చేస్తావు, నువ్వే పెన్షన్ తీసేస్తావు. ఎలా? దీన్ని తీవ్రంగా ఎదుర్కొన్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ఏమిస్తున్నారో మీకు అందరికీ వివరించడం జరిగింది. అది మీకు ఈ పథకం వచ్చింది ఆ పథకం తీసేస్తాం, ఆ పథకం వచ్చింది ఈ పథకం తీసేస్తాం అనేది కాకుండా అర్హులందరికీ అన్ని పథకాలు అందేటట్టుగా చేయటమే మన బాధ్యత. అది చేసి తీరుతాం. అందరూ మళ్ళీ సుఖశాంతులతోటి వర్ధిల్లేట్టుగా మనం చేసుకుందాం. అందరూ రెడీ అవ్వండి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.